హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనది ఎలివేషన్ డిజైనింగ్ది స్టార్ట్ చేస్తున్నాం. డిజైన్ అది అంటే ఎలా చేస్తారు, ఏం సంగతి అనేది మీకు ఫుల్ వీడియో నేను లాంగ్ వీడియోలో పెట్టేస్తా, ఓకేనా? అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్కి వచ్చిన వారు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి అండ్ కామెంట్ చేయండి. మన లాంగ్ వీడియోస్ చూసేవాళ్ళు ఖచ్చితంగా హైప్ ఇవ్వడం మర్చిపోకండి, ఎందుకంటే మీరిచ్చే ఒక లైక్తో ఇంకొంతమందికి రీచ్ అనేది ఉంటుంది, ఓకేనా? ప్రతి ఒక్కరికి టెంపుల్స్ వీడియోస్ ఉంటాయి మన దగ్గర, మైండ్ మంత్ర ప్రతి ఒక్కటి ఉంటుంది. మైండ్ మంత్ర అనేది ఇంకా స్టార్ట్ చేయబోతున్నా త్వరలో, ఓకేనా? అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు. Thank you, thank you so much. ఈరోజు ఈవినింగ్, రేపు ఫుల్ వీడియో వస్తుంది ఎలివేషన్ డిజైనింగ్ గురించి, చూడండి, ఓకేనా? బాయ్ అందరికీ, thank you, thank you so much.